హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ కొంచెం హార్వెస్ట్ ఉందండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి. మన గార్డెన్ లో అయితే కొత్తగా సొరకాయలు అయితే రెడీ అయినాయండి. ఇక్కడ చూడండి, ఇదైతే చూడండి ఎంత లాంగ్ ఉందో సొరకాయ, మంచిగా ఆరోగ్యంగా ఉంది. ఇది లేతగా ఉన్నప్పుడే కట్ చేద్దామండి, ఇంకా కొంచెం లావు కూడా అయ్యేటట్టు ఉంది కానీ ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఇది మనకు లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటది. ఇదైతే కట్ చేద్దాం. చూడండి, ఇంత చిన్న మొక్కకి ఇంత పెద్ద సొరకాయ అయిందంటే అసలు గ్రేట్. అసలు నేను అసలు దీంట్లో నేను ఒకసారి ఈ కుండీలో ఒకసారి పంట తీసుకున్నా. పంట తీసుకున్న తర్వాత మళ్ళీ నేను ఎరువు గిట్ట ఏం వేయలేదండి, ఉట్టిగా చూద్దామని విత్తనాలు అయితే టక్కున పెట్టేసిన. పెట్టేసిన తర్వాత మళ్ళీ మంచిగానే బలం ఉన్నట్టు మంచిగా వచ్చింది చూడండి. ఇంత మంచిగా వస్తుంది అనుకోలేదు అనమాట, బలం లేదు కదా ఏడొస్తుందో ఏమో అనుకున్నా. తర్వాత మీదికెళ్ళి ఎరువేద్దాం అనుకున్నా, అంటే పశువుల ఎరువు వేద్దాం అనుకున్నా, అసలు ఏనే వేయలేదు. అయినా సరే ఇంత మంచిగా వచ్చింది చూడండి. ఇంకొకటి కూడా ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. ఇక ఇంతకే ఆగిపోయింది ఇది, ఇది ఇక పెరగదు.
శ్రీరామరక్షా
చూడండి, రెండు అయితే మంచిగా వచ్చినాయి సొరకాయలు.
సీతారామచంద్రో దేవతా అనుష్టుప్ ఛందః సీతాశక్తి.
చూడండి, మనము సొరకాయలు అయితే రెండు కట్ చేసుకున్నాం కదా, ఇంకా మిగతాయి కట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఒక దోసకాయ అయిందండి, పప్పు దోశ. చూడండి రెడీ అయింది, చిన్నగా అయింది, బలం లేక చిన్నగా అవుతున్నాయండి. ఇక్కడ చూడండి సీతాఫలాలు చూడండి ఎంత మంచిగా అయినాయి. ఈడొకటి అయింది, ఇగో ఈడొకటి అయింది, మళ్ళీ ఇగో ఇక్కడ ఒకటి చిన్నగా అయింది, ఇగో ఇక్కడ ఒకటి అయింది. మంచిగా అయినాయండి. ఇవి బలం ఇస్తే అవుతున్నాయి, లేకపోతే అంతకే ఆగిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. కొన్ని కొన్ని వచ్చినా సరిపోతాయండి మనకు, మంచిగా ఫ్రెష్గా కట్ చేద్దాం. ఇక్కడ చూడండి పెద్దగా అయింది చూడండి, ఇక్కడ లాంగ్ వచ్చేసింది మంచిగా. ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇంతకే ఆగిపోయిందండి, ఇది పెరిగేటట్లేదు, ఇది కూడా తెంపుదాం.
ఇక్కడ చూడండి కాకరకాయలు పావు కేజీ అన్ని వచ్చినాయి. ఇప్పుడు మనము వంకాయలు ఉన్నాయి కట్ చేద్దాం రండి. చూడండి అల్లే ఈ మొక్కకున్నాయి కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు అయితే మంచిగా ఉన్నాయండి. వంకాయలు ఉన్న కాడికి ఒక్కొక్క మొక్క నీళ్లు తక్కువై వాడిపోయింది, ఒక్కొక్క మొక్కనేమో మంచిగానే ఉంది.
కొంచెం మరీ ఎక్కువైతే ఏం లేవండి, తక్కువనే అయినాయి జర హీల్డ్. ఎందుకంటే ఇది మూడవ హీల్డ్ మొక్కలు పెట్టినప్పటి నుంచి ఎంతగానో హార్వెస్ట్ చేసుకుంటున్నా చూస్తారు కదా మీరు, చాలా హీల్డ్ వచ్చింది. అక్కడక్కడ మొక్కలు గిట్ల అవుతున్నాయి, మరి ఇవి చనిపోతే ఏమో తెలియదు, చూద్దాం. అయినా చాలా రోజులు అయింది కదా ఇవి పంట వండబట్టి, ఎన్ని రోజులని ఉంటాయి మరి మొక్కలు. కొన్ని కొన్ని డల్ అయినాయి, కొన్ని కొన్ని ఆరోగ్యంగా ఉన్నాయి. ఇగో ఈడ ఒక మొక్క ఉంది, వంకాయ ఉంది, తెంపుకుందాం. ఇక్కడ చూడండి,
వారు ఆదిత్య వగైరా శ్లోకాలను కూడా అమ్మవారిని ప్రార్థించి వారిని వారించుకోవచ్చు.
ఇక్కడ చూడండి, ఇక్కడ కిందికి ఇంత బాగుంది. కొంచెము వంకాయలన్నీ ఎక్కువ లావైనాయి కదా, ఇవి మనము పచ్చడి పెట్టుకోవచ్చండి. పచ్చడి పెట్టుకుంటే బాగుంటది. లావైనాయి.
మిల్లీ బాక్స్ అది ఇక్కడ లైన్ అయిపోయినాయి మొత్తం. చూడండి చూడండి మంచిగా వస్తున్నాయి ముల్లొంకాయలు అయితే సూపర్ ఉన్నాయండి. ఇవి లావు ఉన్నా సరే కానీ మంచిగా లేతగా ఉంటాయి. ఒకవేళ ఏమన్నా ఎక్కువ ముదిరినట్టు ఉంటే అది మనం పచ్చడి లెక్క చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటది అనమాట. చూడండి ఇంకా అక్కడ సైడ్ కొన్ని మొక్కలు ఉన్నాయి, కట్ చేద్దాం రండి.
తమిళనాడు.
ఉన్నాయా? ఇక్కడ ఒకటి ఉంది. అయిపోయింది. చూడండి, ముళ్ళొంకాయలు అయితే మంచిగా బుట్టి నిండా నిండిపోయినాయి చూడండి. ఎప్పుడైనా కానీ మన గార్డెన్ లో అయితే ఈ వంకాయలు అయితే చాలా వస్తాయి. ఇప్పుడు ఉన్న కాడికైతే హార్వెస్ట్ చేసుకున్నా ఇంచుమించు 3 కేజీల వరకు ఎక్కువనే ఉన్నాయి. ఇంచుమించు 4 కేజెస్ వరకు ఉండొచ్చు. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు పర్పుల్ కలర్ సార్కల వంకాయలు రౌండ్ కట్ చేద్దాం. ఇది ఒకటి ఉంది.
చూడండి, పర్పుల్ కలర్ వంకాయలు కూడా, చారల వంకాయలు అంటారు కదా, అవి కూడా అయిపోయినాయండి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఒక చెట్టు కట్ చేసుకుందాం. సూర్యముఖి మిర్చి అయితే మంచిగా అయింది, మంచిగా ముదిరిపోయినాయండి, కారం బాగుంటాయి. ఇవన్నీ కట్ చేద్దాం మనం. తెంపితే ఇట్లా కొనలు వచ్చేస్తున్నాయి, చిగుర్లు. ఇవి మొత్తం తెంపేద్దాం. మంచి కారం ఉంటాయండి ఇవి. ఇది ఒకటే మొక్క ఉంది మన గార్డెన్ లో. ఒక్క మొక్కకు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇవి నేనైతే విత్తనాలు రెడీ చేసి పోసుకున్న మొక్క అన్నమాట. చూద్దాం, తెంపుకొని ఇట్లా వచ్చేస్తాయి చేతితో తెంపితే, సీజర్తో తెంపితే లేట్ అవుతుంది. ఇక్కడ అన్ని ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక మళ్ళీ ఇక్కడ పూతలు కూడా మంచిగా వస్తున్నాయి చూడండి, మంచిగా తెల్లగా ఎంత క్యూట్గా వస్తున్నాయి పూతలు అయితే. చేతితో తెంపితే కొమ్మలు వచ్చేస్తున్నాయి, అందుకే ఇట్లా లేట్ అయినా సరే ఇట్లనే కట్ చేస్తా. ఇవి కాడలు గట్టిగా ఉన్నాయి, తొడిమెలు. ఇక చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో.
కట్ చేద్దాం. పచ్చిమిరపకాయలు అయితే ఇన్ని తెంపుకున్నాము. ఇప్పుడు బెండకాయలు తెంపుకుందామండి. ఒకటొక్కటి అయింది, ఎక్కువ కాలేవు. లేత లేత ఉండగానే కట్ చేద్దాం. ఎలాగో హార్వెస్ట్ చేస్తున్నా కదా అని తెంపుకుంటున్నానండి. మళ్ళీ ముదిరిపోతాయి కదా. ఈ సైడ్ నుంచి అయితలేవు ఇవి. ఇదండి. కూడా కట్ చేద్దాం. చూడండి, మళ్ళీ పువ్వు వచ్చేస్తుంది. ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా కట్ చేద్దామండి.
ఇంకా అక్కడ కొంచెం ఉంది, కట్ చేద్దాం. ఇక్కడ ఏనుగుదంతం బెండకాయలు ఉన్నాయండి, ఇక్కడ కూడా చూపిస్తారండి. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఏనుగుదంతం బెండకాయలు ఉన్నాయి. ఇక్కడ పాత మొక్క మళ్ళీ కట్ చేసిన ఉంటే కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ మంచి కాయలు అవుతున్నాయి చూడండి. ఇవి కట్ చేద్దాం. మన దగ్గర కొన్ని ఉన్నాయి కదా, అందులోకి ఇవి కొన్ని అయితే ఒక ఫ్రై చేసుకోవచ్చు చూడండి. మళ్ళీ ఇక్కడ మనము రాడిష్ వేసుకుని ఉంటాం కదా, కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ సైడ్కు రెండు విత్తనాలు పెట్టుకున్నా మంచిగా అయినాయి చూడండి. ఇంకా దీనికి కాలేదు, అవుతున్నాయి. ముకుంద మురారి గోవింద. చూడండి, హార్వెస్ట్ అయితే మన గార్డెన్ లో వచ్చిన కాడికైతే మంచిగా 2-3 రకాల హార్వెస్ట్ అయితే వచ్చింది. ఫ్రెష్ గా, క్లీన్ గా, సింపుల్ గా మంచి హార్వెస్ట్ వచ్చిందండి. ఇంతేనండి ఈ రోజు మన గార్డెన్ లో హార్వెస్ట్ మొత్తం అయితే. నిన్న మొన్న రాడిష్ అన్ని తెంపేసుకున్నా కదా, అండ్ రాడిష్ ఇట్లా తీసేసుకున్నా కదా, ఇప్పుడైతే ఎక్కువైతే హార్వెస్ట్ లేదు, ఇప్పుడైతే గింతే హార్వెస్ట్ ఉందండి. చూద్దాం రండి ఎన్ని కూరగాయలు వచ్చినాయి అన్ని. ఇక్కడ కూడా ఉందండి, కట్ చేద్దాం. ఇదైతే చాలా సార్లు కట్ చేసుకున్నా, అయినా సరే మళ్ళీ మంచిగా వస్తుంది. ఇక పూత వచ్చేంత వరకు కట్ చేసుకొని పూత స్టార్ట్ అయినాక ఇక తీసేసుకుందాం ఈ మొక్క.
చూడండి ఆకుకూరలు అయితే ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఆడ కొంచెం ఈడ కొంచెం అయితే హార్వెస్ట్ చేసుకున్నా. మనకు వారానికి 2 సార్లు అయితే ఆకుకూరలు అయితే నేనైతే మంచిగా తీసుకుంటున్నానండి. హెల్త్ కు మంచిది. ఫ్రెష్ ఆకుకూరలు, హెల్దీ ఆకుకూరలు, ఎలాంటి కెమికల్ లేకుండా మనం పండించుకుంటున్నాం కదా. ఈ ఆకుకూరలు మళ్ళీ కాయగూరలు అయితే ఎంత ఆర్గానిక్ మనకు వస్తాయో, మనం ఎంత ఆర్గానిక్ గా తింటున్నామో, మనం ఎంత ఆరోగ్యంగా ఉంటున్నామో మీరు కూడా చూస్తారు కదా. ఇట్లా పెంచుకోండి, మీరు కూడా పెంచుకుంటే మంచిగా కనీసం ఆకుకూరలైనా మీరు వారానికి 2 సార్లు తింటే మీ ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. ఆర్గానిక్ ఫుడ్, ఆకుకూరలు ఇంత ఫ్రెష్ గా అయితే ఏడ దొరకవండి మార్కెట్ లో. చూడండి మన గార్డెన్ లో హార్వెస్ట్ చూడండి. ఇక్కడ ఆకుకూరలు, ఇక్కడ వంకాయలు, ఇక్కడ సొరకాయ చూడండి ఎంత మంచిగా వచ్చిందో పెద్దగా, ఇదేమో ఇట్లా వచ్చింది. మళ్ళీ ఇక్కడ కాకరకాయలు, ఇక్కడనేమో పర్పుల్ కలర్ వంకాయలు, 2 రకాల వంకాయలు, కాకరకాయలు, ఒక దోసకాయ, 2 సొరకాయలు, కొన్ని ఆకుకూరలు అన్నమాట. చిన్న హార్వెస్ట్ అండి. ఈ హార్వెస్ట్ అయితే మన గార్డెన్ లో తగ్గిపోయింది. ఇక మొక్కలన్నీ తీసేసానండి, హీల్డ్ అయిపోయినాయి మొత్తం తీసేసిన. ఈ వంకాయ మొక్కలు కూడా కొన్ని తీసేస్తాయి, ఎందుకంటే హీల్డ్ ఆగిపోయినాయి, కొన్ని చనిపోయినట్టు అయిపోతున్నాయి. అవన్నీ తీసేసి మళ్ళీ పశువుల ఎరువు అందులో కలుపుకొని మళ్ళీ కొత్తగా మనం వర్షాకాలం వచ్చేసరికి మనం కొత్తగా మట్టి మిశ్రమం అంతా కలుపుకొని కుండీలో ఫిల్అప్ చేసి రెడీ ఉంచుకుంటే వర్షాకాలం వరకు, అంటే జూన్ ఫస్ట్ వీక్ లేదా మే లాస్ట్ వీక్ లో మనం విత్తనాలు మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ కొత్తగా పంట స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా అండి? ఈ రోజు అయితే హార్వెస్ట్ చూసారు కదండి, ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.